CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలోని కట్టమంచి జిఎస్టి కార్యాలయంలో జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డి నియంత పోకడలను కొనసాగిస్తూ సబార్డినేట్ల పైన దాడి చేయడం, అనుచితంగా ప్రవర్తించడం పైన కార్యాలయం ఎదుట ఉద్యోగస్తులు, అధికారులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. సబార్డినేట్లను కులం పేరుతో దూషించడమే కాకుండా అసభ్యకర పదజాలంతో మాట్లాడుతూ వారిపై దాడి చేయడం చేశాడని దీనిని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. దీనికి సంబంధించి ఎస్సీ ఎస్టీ సంఘ నాయకులు, ఇతర ఉద్యోగ సంఘ నాయకులందరూ సంఘీభావాన్ని తెలియజేస్తూ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు.
రవీంద్రనాథ్ రెడ్డి గారు తన దగ్గర పనిచేసే ఇద్దరు అటెండర్లని, అంటే వారికి దఫేదారులుగా పనిచేసే ఇద్దరు అటెండర్లని ఒకరిని కొట్టారు, ఇంకొకరిని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్తో దూషించారు, కులం పేరుతో దూషించారు. ఇలాగే డిపార్ట్మెంట్లో కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు ఎన్నో సమస్యలు చెప్పుకునేదానికి, బయటపడి చెప్పేదానికి అందరికీ భయం. ఇలా ఉంటే జరగదు అని మేము ఈరోజు ముందుకొచ్చి మేము పిలుపునిచ్చిన కేవలం అర్ధ గంటలోనే డివిజన్లోని తొమ్మిది సర్కిల్లో ఉన్న ఉద్యోగస్తులందరూ షట్ డౌన్ చేసి మాస్ క్యాజువల్ లీవ్లు పెట్టి ఇక్కడికి అటెండ్ అయినారు. దీనికి ముందు మీకు ఒక విన్నపం. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు విజనున్న ముఖ్యమంత్రిగా దాదాపు దసరా నుండి దీపావళి వరకు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి స్లాబ్స్ని జిఎస్టీలో సూపర్ జిఎస్టీ సూపర్ సేవింగ్ అనే కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్లేదానికి రాష్ట్ర స్థాయిలో జిఎస్టీ డిపార్ట్మెంట్ని పురమాయించారు. ఆ సందర్భంలో మేము గత నెల పంతొమ్మిదవ తారీఖు నుండి ఈ నెల గత నెల ఇరవై ఐదో తారీఖు నుండి ఈ నెల పంతొమ్మిదవ తారీఖు వరకు రకరకాలుగా మండలాలకు వెళ్ళి కింది స్థాయి పేదోళ్ల దగ్గర నుండి మధ్యతరగతి వాళ్ళ వరకు జిఎస్టీ స్లాబ్స్ రేట్లు తగ్గాయి, తగ్గిన ఫలాల్ని అందరూ పొందండి అని వాళ్ళకంతా అవేర్నెస్ కల్పించుకుంటూ దాన్ని ముఖ్యమంత్రి గారు ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో అంతే ప్రతిష్టాత్మకంగా మేమందరూ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళాం. అలాంటి సందర్భంలో మీకు చెప్పాల్సిన ఇంకొక ముఖ్య విశేష విషయం ఒకటి ఉంది.
మీరు ఇంతవరకు చరిత్రలో నా సర్వీస్ ముప్పై రెండేళ్ల డిపార్ట్మెంట్లో ఇంతవరకు ఇలాంటి కమిషనర్ మేము ఎప్పుడు చూడలే. ఎప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల గురించి పోరాడతారో అదే విధంగా ఇరవై నాలుగు గంటలు రెవెన్యూ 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 అని మమ్మల్ని తరుముతూ రాష్ట్ర ఆదాయం కోసం మమ్మల్ని పురమాయించేవాళ్ళు. అటువంటి సందర్భంలో రాష్ట్రానికి ఆదాయం సంపాదించే ఒక మంచి డిపార్ట్మెంట్లో వారు అంతగా చేయించినప్పటికి కూడా మేము ఎంత కష్టపడ్డా ఈ పై ఆఫీసర్ల దగ్గర నుంచి వాళ్ళు చేసే ఈ వివక్షను మేము తట్టుకోలేకపోతున్నాం. అలాగే కింది స్థాయి ఉద్యోగుల నుంచి పెద్ద స్థాయి ఉద్యోగుల వరకు ప్రతి ఒక్కరిని డిపార్ట్మెంట్ పరంగా ఎన్నో హింసలు. వారు ఎవరైనా ఏ రంగానికైనా మా డిపార్ట్మెంట్ హెడ్ జాయింట్ కమిషనర్ గారు తండ్రి లాంటి వారు. ఒక తన దగ్గర పనిచేసేవాడిని కొడక, లంజా కొడక, అమ్మ అని బూతులు మాట్లాడంటే అమ్మ అందరికి అమ్మాయి కదండి, వాళ్ళమ్మ మనకమ్మ కాదా, మనమ్మ ఆయనకమ్మ కాదా? ఎలా మాట్లాడుతావు ఒక ఉద్యోగస్తుని అట్లా అన్పార్లమెంటరీ వర్డ్స్తో? అలాగే ఒక ఉద్యోగస్తుని కొట్టే అధికారం ఎవరిచ్చారు మీకు? ఎలా కొడతారు? అది మా డిమాండ్.
ఉద్యోగుల ఉపాధ్యక్షుడిని. ఈరోజు చిత్తూరు జిల్లాలో చిత్తూరు డివిజన్లో మా నాలుగో తరగతి ఉద్యోగుల్ని ఇద్దరు ఓఎస్ఎల్ని ఒక జాయింట్ కమిషనర్ గా ఆయన చాలా హింసించడము, దూషించడము, మనం ఏమైనా బ్రిటిష్ పాలనలో ఉన్నామా, చెప్పులు వేసుకొని రాకూడదని హుకుం జారీ చేసేది, అదే విధంగా పదజాలాలతో అన్పార్లమెంట్ వర్డ్స్, లంజా కూడా వర్డ్స్ చెప్పకూడదు, ఎట్లంటే అట్లా మాట్లాడుతున్నాడు. మానసికంగా ఇది వన్ మంత్ నుంచి జరుగుతా ఉంది. వన్ బై వన్ మా మా డిపార్ట్మెంట్ యూనియన్లు కూడా ఉన్నాయి. పెద్దలతో కూడా చర్చించి నిర్ణయం తీసుకుంటామని మేము ముందు అడుగు పోతున్నాము. నిన్న మళ్ళీ ఈ సూపర్ జిఎస్టీ ఉన్నది ప్రోగ్రామ్ అయిపోయిన గవర్నమెంట్ ప్రోగ్రామ్ మనం అంతరాయం చేయకూడదనే ఉద్దేశంతో ఇన్ని రోజులు ఓపిక పట్టాము. ఆయన ఇంకా మితిమీరి ఒక డిప్యూటీ కమిషనర్ నుంచి క్లాస్ ఫోర్ వరకు సఫర్ అవుతున్నారు వచ్చిన మూడు నెలలలో. నా సర్వీసులో నలభై మూడేళ్ల ఇలాంటి జాయింట్ కమిషనర్ నేను ఎవరిని చూడలేదు. ఎందుకంటే ఐఏఎస్లతో పనిచేశా, బోల్డెన్ మంది జేసీలతో పనిచేసినాను. ఇంత వరస్ట్ జేసీ నేను ఎప్పుడు కూడా చూడలేదు. పోతే అతను మన బ్రిటిష్ కాలంలో ఉన్నామా, చెప్పులు వేసుకొని రూమ్ లో రాకూడదు అంటాడు. ఇదన్నీ చాలా బాధాకరమైన విషయము. అందుకని మేము కూడా మా డిమాండ్ ఏమంటే, మా స్టేట్ కాల్ ఏమంటే మా స్టేట్ ప్రెసిడెంట్ గారు జల్లశేఖర్ గారు చీఫ్ కమిషనర్ ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్ కలుసుంటారు. కలిసిన తర్వాత ఈ జాయింట్ కమిషన్ ని సస్పెండ్ చేసి పంపించేంత వరకు మేము ఖచ్చితంగా మా క్లాస్ ఫోర్ మా వీళ్ళ మద్దతుతో మేము ఖచ్చితంగా కొనసాగిస్తామని కూడా మీకు మీడియా ముందర తెలియజేస్తున్నాం సార్.
జాయింట్ కమిషనర్ రవీంద్రనాథ్ రెడ్డి గారి పైన ఇద్దరు ఆఫీస్ సబార్డినేట్స్ మా ఏపీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతి పత్రంలో వాళ్ళని కులం పేరుతో దూషించడం, చెప్పులు రూమ్ బయటే వదిలేసి రమ్మని చెప్పడం, కొట్టడం, మానసికంగా వేధించడం, ముఖ్యంగా ఇవన్నీ కూడా ఎప్పుడో పాతకాలంలో ఇవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఈ జనరేషన్ లో కూడా ఇలాంటి డెవలప్మెంట్ కంట్రీలో కానీ స్టేట్ లో కానీ ఎక్కడా కానీ ఇలాంటి అధికారిని నేనైతే చూడలేదు. నిలబెట్టడం, ఎండలో నిలబెట్టడం, కారులో కూర్చోంటే ఎండలో నిలబెట్టడం ఏంది, అమ్మనాభూతులు తిట్టడం, ఇవన్నీ కూడా చూస్తే ఆయన నిరంకుశిత వైఖరి ప్లస్ అహంకారం. పాతకాలంలో పటేల్స్ అంట ఇలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అలా వీళ్ళని ఇబ్బంది పెడతాడు. తక్షణమే ఈయన్ని ఫస్ట్ ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేసి సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరఫున తెలియజేసుకుంటున్నాను.
వాణిజ్య పన్నుల శాఖలో ఇద్దరు అటెండర్లుగా పనిచేస్తుండి వారిని జాయింట్ కమిషనర్ అయినటువంటి రవీంద్రనాథ్ రెడ్డి గారు మానసికంగా మరి అదేవిధంగా అన్పార్లమెంట్ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ గత రెండు వారాలుగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నందున వారు జేఏసీ చైర్మన్ గా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ దృష్టిలో తీసుకురావడం జరిగింది.
ఫోన్ని
వారికి న్యాయం చేసే దిశలో ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని ఎదిరించడానికి మేము జేఏసీ పక్షాన, అదేవిధంగా ఏపీ ఎన్జిఓ పక్షాన వాణిజ్య పన్నుల శాఖకు రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత విషయం ఏంటంటే ఆ జాయింట్ కమిషనర్ చాలా ఇబ్బందులు పెడుతూ గతంలో కూడా నెల్లూరులో పనిచేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిబ్బందిని అంతా కూడా చాలా తీవ్రంగా అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ ఉపయోగిస్తూ సిబ్బందిని అంతా కూడా మానసికంగా ఇబ్బంది పెడుతున్నందున ఈ రోజు ఈ చిత్తూరు జిల్లాలో ఉన్నటువంటి జాయింట్ కమిషనర్ ఆఫీస్ స్టాఫ్ అయితేమి కమి మిగతా ఉద్యోగస్తులంతా కూడా ఈ రోజు ఏకంగా ఒకటి ఒకటి ఒకటయ్యి మరి జాయింట్ కమిషన్ పైన చర్య తీసుకునే దిశలో ఈ రోజు ఇక్కడ అందరూ కూడా మూకుమ్మడిగా ఈ యొక్క నిరసన తెలియజేసేదానికి ఆఫీసులో సిబ్బంది మొత్తం కూడా ఈ రోజు జాయింట్ కమిషన్ యొక్క చర్యల్ని వ్యతిరేకిస్తూ నినాదాలు చేస్తూ ఉన్నందున రాష్ట్ర సంఘానికి కూడా ఈ విషయాన్ని తెలియజేయడం కూడా జరిగింది.
చంద్ర, ఏ పని చేస్తాడో ఆ పని చెయ్యి, మిగతా పనులు వద్దు. పిన్నెల్లి పెట్టండి.
జేసీ ఆఫీస్లో అటెండర్గా పనిచేస్తున్నాను. సారు నన్ను ఈ పైన కొట్టి తోయడం జరిగింది. చాలాసార్లు పిలిచి మరీ తిట్టడం కానీ, ఊరి ఊరికనే తిట్టడం కానీ, చెప్పులు లేకుండా చెప్పులు బయట తీసేసి రమ్మని, చెప్పులు బయట వేస్తే ఇంకా దూరంగా పెట్టేసి రమ్మనేసి చాలా చాలా ఇబ్బందిగా పెట్ట తిట్ట తిట్టడం జరిగింది.
చంద్ర
కారులో కూర్చోమంటే ఒక ఆఫీస్ ముందర కూర్చున్నాం అనేసి బయటికి ఎండలో నిలబెట్టడం జరిగింది. చాలా చాలా ఇబ్బంది పెట్టినాడు. తిట్టడం కానీ, క్యాస్ట్ గురించి ఎస్సీ అనేసి తక్కువగా చూస్తున్నాడు. ఒక మనిషిలాగా చూడకుండా చాలా ఇబ్బంది పెడుతున్నాడు.